నేటి మాట. సహోదరులారా, ప్రేమ, ప్రశాంతత, ఆనందం, ఆశీర్వాదం ఇవి జీవితం యొక్క ముఖ్యమైన అంశాలు. నిజమైన ప్రేమతో మాత్రమే బంధాలు జీవించగలవు. ఆ ప్రేమతోనే మన అనుబంధాలు శక్తివంతమవుతాయి. కోపం, లోభం, తీరని కోరికలు, అతిగా అంచనాలు, భావాలను అణిచివేయడం మరియు నిజమైన ప్రేమ లేని సంబంధాలు ఇవి మన ప్రశాంతతను తీసుకువెళ్ళిపోతూ వ్యాధుల్ని కలిగిస్తాయి. ఆనందం మంచి ఆరోగ్యానికి దారితీస్తుంది. ఈ ఔషధాన్ని మీకు మీరే పొందగలుగుతారు. తల్లిదండ్రుల, గురువుల, పెద్దల ఆశీర్వాదం మీకు రక్షణ, శక్తి మరియు అభివృద్ధి అందిస్తాయి. మీ ప్రస్తుతంపై పూర్తి దృష్టి పెట్టండి. గతం లేదా భవిష్యత్తు గురించి అనవసరంగా ఆలోచించకండి. మీ సమయం ఎంతో విలువైనది. జాగ్రత్తగా గమనించి మీ జీవితానికి ఏది అవసరమో అక్కడ మాత్రమే దానిని వినియోగించండి. మీ ఆలోచనలు ఎల్లప్పుడూ శక్తివంతంగా, సానుకూలంగా మరియు స్వచ్ఛంగా ఉండేలా చూసుకోండి.